ఛత్రపతి శివాజీ గురువు కదా, పేరు రామదాస్.
అవును.
ఆయన దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తికి ఒక ఆస్ట్రాలజరు నీకు ఆయుష్ అయిపోయింది నాన్న, రేపు రేపే నీది చివరి రోజు అని చెప్పని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వ్యక్తి సమర్థ రామదాస్ దగ్గరికి వస్తాడు. విషయం ఏం చెప్పడు సమర్థ రామదాస్, రామదాస్కి విషయం ఏం చెప్పడు.
ఉమ్,
ఆయన మహాసిద్ధ పురుషుడు కదా, పాదసేవ చేయించుకుంటాడు ఇతనితోటి, ఈ వ్యక్తితోటి.
ఉమ్,
ఆ రోజు ఎక్కడికి పంపించడు, ఇతను ఇతనికే పాదసేవ చేయించుకుంటాడు. మరుసటి రోజు కూడా బతికే ఉంటాడు ఈ వ్యక్తి.
ఉమ్.
ఆశ్చర్యకరంగా అతను పట్టించుకోడు, రామదాస్ అసలు వీళ్ళిద్దరి మధ్య ఈ చర్చే రాదు. ఆ ఆస్ట్రాలజర్ మరుసటి రోజు మామూలుగా వెళ్తూ వెళ్తూ ఏమిటి నువ్వు బతికే ఉన్నావు అని చెప్పని ఆలోచిస్తా ఆలోచిస్తే ఏముందండి, ఏమో తెలియదండి, నేను నిన్న ఇక్కడే ఉన్నాను, ఈ వీరి దగ్గర వారి పాదసేవ చేసుకుంటూ ఉన్నాను అని అంటే, అప్పుడు ఆస్ట్రాలజర్ అంటాడనమాట, ఆయన సామాన్యుడు కాదు, మృత్యువు నుంచే నిన్ను తప్పించిన మహా గొప్ప వ్యక్తి, ఆయన సమర్థుడు అని చెప్పని అంటారు. అప్పటి నుంచి వీరికి సమర్థ రామదాస్ అని పేరు వచ్చింది.
సమర్థ రామదాస్. అచ్చ.
సో గురువు అంటే మహా మహా అటువంటి అటువంటి సిద్ధ పురుషుల గురువు సేవ వల్ల కూడా అపమృత్యు దోషాలు పోతాయని ఈ ఉదాహరణ మనకు తెలియపరుస్తుంది.